హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం భద్రాచలం వచ్చాము. భద్రాచలంలోని ఏటువా కానీ జమాల్ ఖాన్ గారి ఆయుర్వేదిక్ హాస్పిటల్కి వచ్చాము ఈరోజు. ఇదిగోండి, ఇప్పుడు సాయంత్రం అయింది, చాలామంది వెళ్ళిపోయారు. ఇదిగోండి ఇది హాస్పిటల్. ఇక పేషెంట్లకి అని పేషెంట్లకి వ్యాధుల గురించి చూస్తారు ఇక్కడ. Jamal Khan clinic charitable trust అని ఇక్కడ కిడ్నీ వ్యాధులకి, డయాలసిస్కి, పక్షవాతానికి మందులు ఇస్తారు. వీళ్ళందరూ మందులు తీసుకునేవాళ్ళు. వీళ్ళందరూ లోనకి వెళ్ళి మందులు రాపించుకొని తీసుకునేవాళ్ళు. ఇదండి, సాయంత్రం అయ్యేసరికి చాలామంది అయిపోయారు. ఇది బయట. ఇక్కడ ఏంటంటే ఇక్కడ నుంచున్న వాళ్ళందరూ మందులు రాపించుకొని ఏ రోజు ఎన్ని వాడాలని చూపించేవాళ్ళు. ఇదిగోని ఎంట్రీ. జనం ఏంటంటే వెళ్ళిపోయారు, చాలా అయిపోయింది చాలా వరకు. ఇక్కడ లోన డాక్టర్ గారు ఉంటారు. ఈ వ్యాధుల గురించి వీళ్ళందరూ మందు రాపించుకొని ఇక్కడ డబ్బులు ప్లే చేసి కట్టేవాళ్ళు. కట్టి వాళ్ళు బిల్లు ఇచ్చిన తర్వాత బయటికి వెళ్ళి ఇందాక చూపించిన కాడ మందులు తీసుకుంటారు. దాని తర్వాత వేరే చోట చూపించిన అక్కడికి వెళ్ళి మందులు ఎలా వాడాలి ఏందనేది వాళ్ళు చెప్తారు. ఇక్కడ మందులు ఎలా వాడాలనేది ఈ ఏరియాలో చెప్తారు. ఇదిగోండి, ఇక్కడ కార్ పార్కింగ్ కూడా ఉండిద్ది. ఇక్కడ మధ్య వాళ్ళు భోజనాలు కూడా పెడతారు, మనం తెచ్చుకోపోయినా అది అక్కడే భోజనాలు పెడుతున్నారు. మధ్యాహ్నం పూట పెడతారు, సాయంత్రం అయిందిగా, ఈవినింగ్ అయిపోయింది.
ఇది భద్రాచలంకి వచ్చి బస్ స్టాండ్ నుంచి బయటకు ఆఫ్రిన్ ఆయుర్వేదిక్ హాస్పిటల్ అంటే ఆటో ఎక్కితే ఎవరైనా డైరెక్ట్ తీసుకొస్తారు హాస్పిటల్ కాడికి. ఇక్కడికి వచ్చి మనము పేరు రాపించుకొని లోన ఇది ఏమేమి దేని ప్రాబ్లం గురించి చెప్తే అది ఇస్తారు. ముందు హాస్పిటల్ ఇదే. ఇక్కడ చాలామంది వచ్చి చూపించుకుంటున్నారు బాగుందని. ఈరోజు సాయంత్రం అయ్యేసరికి చాలామంది వెళ్ళిపోయారు. పొద్దున్న చాలామంది ఉన్నారు. 4 అయింది. ఓకే ఫ్రెండ్స్, మీరు కిడ్నీ వ్యాధి, నడుము నొప్పులకి, మోకాళ్ళ నొప్పులకి, డయాలసిస్ పేషెంటు అలాంటి వాళ్ళకి చూస్తున్నారు. చాలామంది చూస్తున్నారు, బాగానే ఉందంట. ఇందాక నేను వేరే వాళ్ళు చెప్తుంటే ఒక నెల ముందు వచ్చి ఒక నెల వాడి బాగానే ఉందని మళ్ళీ వచ్చి చూపించారు. చూపించి తీసుకెళ్తున్నారు, బాగానే ఉందంట. ఎందుకంటే భోజనాలు పెట్టేది ఆ ఏరియానే అక్కడే. ఇదే ఎంట్రీ, అదే మెయిన్ రోడ్డు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చి వీడియో తీయాలనుకుని తీశాను. చాలామంది వస్తున్నారు ఇక్కడికి చూపించుకునే వాళ్ళు. చాలా బాగవుతుందని ఎంతోమంది నమ్మకంతో వస్తున్నారు. ఎవరన్నా రావాలనుకుంటే రావచ్చు. భద్రాచలం వచ్చి అక్కడ నుంచి డైరెక్ట్ భద్రాచలం బస్ స్టాండ్లో ఆటో దిగి బయటకి ఆటో ఎక్కితే డైరెక్ట్ హాస్పిటల్ కాడికి మీకు తీసుకొస్తారు. ఎలాంటి కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇక్కడ వచ్చిన తర్వాత మన డీటెయిల్స్ రాసుకొని వాళ్ళు స్లిప్ ఇస్తారు. మనకే ప్రాబ్లం ఉంది చెప్తే వాళ్ళు రాస్తారు. తర్వాత డాక్టర్ గారు చూస్తారు. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.